Hi friends and welcome back to my channel. So friend, ఇవాళ వీడియోలో మనం ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే చూసుకుందాం. ఇక్కడ మనం చూసుకుంటే ఫిబ్రవరి ఒకటిన పెంచాల్సిన పింఛన్ అయితే ప్రభుత్వం రద్దు చేసి మనకి జనవరి ముప్పై ఒకటవ తేదీనే మనకి పింఛన్ అయితే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అందించడానికి అయితే ప్రయత్నిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే ఒకటవ తారీఖు ముఖ్యంగా మనకి ఆదివారం ఉండడం వలన, ఎంప్లాయీస్ కూడా హాలిడే ఉండడం వలన ప్రభుత్వం ముప్పై ఒకటికే ఇచ్చేలా అయితే ప్రయత్నం అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఆ యొక్క పెన్షన్ లిస్టులో పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ కూడా ముప్పై ఒకటవ తేదీ ఆరు గంటల నుంచి పింఛన్ అయితే ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా వికలాంగులు ఉన్న వారికి ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు పింఛన్తో పాటు మిగతా వాళ్ళకి నాలుగు వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వబడతాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఏదైనా కారణం వల్ల మీ కరెంటు బిల్లు కానీ ఏదైనా కానీ ఎక్కువగా పోయినందుకు వలన కొంతమందివి పింఛన్లు అయితే రద్దయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ యొక్క లిస్ట్ ఏదైతే ఉందో మనకి రేపు లిస్టు ప్రకారం ఇచ్చుకుంటూ అయితే వస్తారు. సో ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని government government scheme related updates కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా, ఏమైనా అప్డేట్స్ వచ్చినా మేము మీకు వీడియో ద్వారా అయితే తెలియజేస్తాము. అటు ఆంధ్రతో పాటు మనం Telangana government scheme related update కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు రా రాను రాను ప్రభుత్వం మనకి ఎస్సీ ఎస్టీలకి యాభై ఏళ్ళ నుంచే పెన్షన్ ఇవ్వడానికి కూడా ఆ యొక్క పథకం పైన కూడా అయితే నియంత్రణం ప్రయత్నం అయితే గవర్నమెంట్ అయితే చేస్తూ వస్తుంది ఫ్రెండ్స్. త్వరలోనే ఆ యొక్క పదం కూడా మనకి అమలయ్యే పూర్తి అవకాశాలు అయితే ఉన్నాయి.